కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలన్న డిమాండు గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజన జరిగిన రోజు నుండి కూడా ఉంది. దీనికోసం అనేక కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేశాం. అదేవిధంగా జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా విశాఖపట్నం పెట్టాలంటే కూడా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో విజయవాడ కేంద్రంగా జనవరి 6, 2021న, ఇంకొక కార్యక్రమం జూలై 6, 2021న కూడా నిర్వహించాం. ఆ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టంగా పాల్గొని, శ్రీనివాసరెడ్డి గారు పాల్గొని తెలుగుదేశం పార్టీ తరఫున కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో పెట్టాలి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. దానికి ప్రధాన కారణం ఈరోజు కృష్ణా డెల్టాకు రావాల్సిన, శ్రీశైలం నుండి రావాల్సిన 80 టీఎంసీల నీళ్లు విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు 80 టీఎంసీలు పట్టిసీమ ద్వారా తీసుకురావడం వల్ల శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది. మిగిలిన 100 టీఎంసీల నీరు ఏవైతే కృష్ణా డెల్టాకు రావాలో అది నాగార్జునసాగర్ దిగువ నుండి ప్రకాశం బ్యారేజ్ మధ్యన తెలంగాణ నుండి వచ్చే కృష్ణా ఉపనదులైన పాలేరు, మున్నేరు, మూసి నదుల నుండి వస్తున్నాయి. ఆ నీటి నిర్వహణకు పైన ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఆ నీరంతా వస్తుంది. దీనికోసం కూడా ఆ రోజు విజనరీ అయిన రాజశేఖర రెడ్డి గారు పులిచింతల కట్టడం వల్ల వాళ్ళ నీరంతా అక్కడ నిలబడుతుంది. కాబట్టి కృష్ణా డెల్టాకు మన నీటిని సంరక్షణ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు. మిగిలిన దానికి నీటి పంపకానికి కీలకమైనది ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్. శ్రీశైలం రిజర్వాయర్ నుండి ఎడాపెడా నీళ్లు వదిలేస్తూ 820, 815 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పారబోసిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆవేదనగా అసెంబ్లీలో మాట్లాడారు, నీళ్లంతా సముద్రంలోకి పోతున్నాయని. సార్, మిమ్మల్ని మేము కోరుకుంటున్నది మీ ఆవేదనలు, సింపతీలు కాదు, ఇక్కడ జల సంరక్షణ కావాలని మేము కోరుకుంటున్నాం. జల సంరక్షణ కావాలనుకుంటే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో ఉండాలి. స్పష్టంగా ఈరోజు శ్రీశైలం నుండి ఇది కరెంటు ఎంత ఉత్పత్తి చేయాలనేది ఆ రోజు ప్రాజెక్టు డిజైన్లో కూడా స్పష్టంగా చెప్పారు. నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వాల్సిన 264 టీఎంసీలకు లోబడి మాత్రమే కరెంటు ఉత్పత్తి చేయాలంటే ఈ రోజు 1562 టీఎంసీల నీళ్లు శ్రీశైలానికి వస్తే 1200 టీఎంసీలు నాగార్జున సాగర్ తీసుకుపోతే మీరు చోద్యం చూస్తూ ఉన్నారు. కానీ దీని గురించి మాట్లాడలేదంటే నీటి మట్టం 854 అడుగుల మీద క్యారీ ఓవర్ రిజర్వ్ కూడా పెట్టాలి. ఆ నీళ్లు పెట్టుంటే 872 అడుగుల్లో 150 టీఎంసీలు నీళ్లు ఉండేవి. మా ప్రాంతం అంతా కూడా రేపు ఎండాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించిన గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ, తెలుగుగంగకు నీళ్లు రావాలన్నా కూడా శ్రీశైలం నిర్వహణ చాలా కీలకం. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం నీళ్లు తీసుకుపోతుంది అని అంటున్నారు, మీరు ఎందుకు మాట్లాడటం లేదు? తెలంగాణ ప్రభుత్వం కూడా అక్కడ వెనకబడిన మహబూబ్నగర్కు మోసం చేస్తోంది కరెంటుకు తీసుకుపోతూ. కాబట్టి ఈ మోసాలంతా మీరు ఆపండి. మీరంతా కూడా ఈ ప్రాంతంలో రాజకీయ నాయకులైనా, తెలంగాణ ప్రాంతంలో రాజకీయాలైనా మీ రాజకీయాలు, మీ అస్తిత్వము, మీ డబ్బులు చూసుకుంటున్నారు కానీ ప్రజా సంక్షేమం చూడడం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వెనకబడిన ప్రాంతాలకంతా కూడా నీళ్లు రావాలంటే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఇక్కడ పెట్టాలని చెప్పి మేము స్పష్టంగా చెప్తున్నాం. అదేవిధంగానే 42% భూభాగం ఉన్న రాయలసీమలో ఈ రోజు ప్రాజెక్టులన్నీ డిఫంక్ట్ అయి ఉన్నాయి. దాదాపు 10 లక్షల ఎకరాలకు తుంగభద్ర జలాలు రావాల్సి ఉంటే 4 లక్షల ఎకరాలు కూడా నీళ్లు రావడం లేదు. నీళ్లుండి నీళ్ళంతా సముద్రంలోకి పోతున్న నేపథ్యంలో వాటి నిర్వహణ కోసం అలగనూరు కట్టమంటే మీరు డబ్బులు లేవంటున్నారు, లేదా మా ఎస్ఆర్బీసీ గోరుకల్లుకు కావాలంటే డబ్బులు లేవంటున్న వాళ్ళు మీరు దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు అమరావతిలో ఏమీ లేని దానికి, మునిగిపోయేదానికి 1000 కోట్ల రూపాయలతో మీరు రిజర్వాయర్లు కట్టాలనుకుంటున్నారు.
అన్న కొద్దిగా అట్ట తిరగనా?
మరి అక్కడికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మీరు మొహానికి పౌడర్ వేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ మా అలగనూరు తెగిపోయి 7 సంవత్సరాలైనా గుక్కడి నీళ్ళ కోసం అలమటిస్తున్నాం. మా ఎల్ఎల్సీలో నీళ్లు రాకపోతే వేదవతి ఎత్తిపోత పథకానికి నీళ్లు ఇవ్వడంలా, మా హెచ్ఎల్సీలో 2,85,000 ఎకరాలకు నీళ్లు రావాల్సి ఉంటే నీళ్లు రాకుండా ఉంటే ఆ తుంగభద్ర హై లెవెల్ ప్యారల్ కెనాల్ గురించి మీరు మాట్లాడడం లేదు. కేసీ కెనాల్ దినదినగండంగా ఉంటే గుండ్రేవుల రిజర్వాయర్ గురించి మాట్లాడడం లేదు. అయ్యా, మీరు ప్రాజెక్టులు కట్టడం చాలా కష్టం, మీ చేత కాదు అని చెప్తున్న సందర్భంలో ఉన్న ప్రాజెక్టులను నిలబెట్టుకోవడానికి పూడిక చేరకుండా శ్రీశైలాన్ని నిలబెట్టుకోవడం కోసం సిద్ధేశ్వరాలు కట్టుకుంటే కేవలం ఒక 600 కోట్లు, 700 కోట్లు, 1000 కోట్లు ఖర్చు పెడితే శ్రీశైలం ప్రాజెక్టు జీవితకాలం పెంచుకుంటాం అని చెప్తే దాని గురించి స్పందించకుండా మీరు రాజధానిలో రిజర్వాయర్లు అని చెప్పి 1000-1500 కోట్లు కడుతున్నారంటే మీరు ఇంకా ఏపీ అంటే అమరావతి పోలవరం అనే ధోరణిలో ఉన్నారు. ఆ ధోరణి నుండి బయటికి రండి, ఈ ప్రాజెక్టులకు నీళ్ళు ఇవ్వండి. రేపు బడ్జెట్లో కూడా మేము చెప్తున్నాం స్పష్టంగా 42% భూభాగం ఉంది. ఈ భూభాగం ఉన్నది సమాన అభివృద్ధి జరగాలని చెప్తే రాష్ట్ర విభజన చట్టంలో కూడా ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చారు. ఆ ప్రత్యేక ప్యాకేజీ గురించి మీరు మాట్లాడడం లేదు 10 సంవత్సరాల నుండి. నిన్న అమిత్ షా గారు వచ్చిన రోజు మేము వెంటిలేటర్ నుండి బయటపడ్డామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చామంటే మేము దిగ్భ్రాంతికి గురి అయ్యాము. మీకు అమరావతికి డబ్బులు వస్తే, మీ పోలవరానికి డబ్బులు వస్తే, విశాఖ ఉక్కుకు డబ్బులు వస్తే, విశాఖ రైల్వే జోన్ వస్తే వెంటిలేటర్ నుండి బయటపడ్డారా? 65% భూభాగానికి ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి కూడా ఉన్నాం. మాకు వెంటిలేటర్ కూడా పెట్టలేదు. మేము వెంటిలేటర్ నుండి బయటపడుతున్నాం అంటే మీరు నిద్రావస్థలో ఉన్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. సమాజం అంతా కూడా ఆ నిద్రావస్థ నుండి బయటికి రండి. ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ అని గుర్తించుకొని ఈ ప్రాంతానికి కావాల్సిన నిధుల కోసం ప్రత్యేక ప్యాకేజీని తీసుకురండి. ఈ ప్రాంతం బాగుపడాలంటే మీరు అమరావతిని పోలవరం పక్కన పెట్టండి. ప్రత్యేక పర్యావరణ కమిషన్ను రాయలసీమలో ఏర్పాటు చేసి ప్రతి చెరువును పునరుద్ధరించండి, ప్రతి కొత్త చెరువులు కట్టండి, వాగులు వంకలతో అనుసంధానం చేయండి, ఫారెస్టేషన్ సోషల్ ఫారెస్ట్ని డెవలప్ చేయండి, పెన్నా నదిని పునరుజ్జీవనం చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ బడ్జెట్లో కూడా 42% ఉన్న భూభాగానికి 42% నిధులు ఇస్తూ గాలేరు నగరి, తెలుగుగంగ, అదేవిధంగా హంద్రీనీవా వెలుగొండ ప్రాజెక్టును వచ్చే 3 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ పెడుతున్నాం. మీరు ఎలాంటి కేటాయింపులు చేసినా కూడా మీ బడ్జెట్లో రేపు బడ్జెట్ దాంట్లో సవరణలు చేసి ఖచ్చితంగా 3 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ఈ కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాం. మా హక్కున నీటిని నిలబెట్టుకోవడానికి కావాల్సిన నీటిని కూడా తీసుకురావాలని చెప్తున్నాం. మీరు గోదావరి బనకచర్ల అని చెప్పి కళ్ళబోలి మాటలు చెప్పడానికి మేము సిద్ధంగా లేం. మాకంతా తెలుసు. ఈరోజు ఒక రీల్ కూడా రిలీజ్ చేశాం. 1953కు ముందు రాష్ట్రం విడిపోక ముందు కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు కట్టుకుంటే మా ఈ రోజు తెలుగుగంగ గాలేరు నగరికి ఎప్పుడో 70 ఏళ్ల కింద వచ్చే మా ప్రాంతంలో కూడా మీ భీమవరంలో ఆడుకున్నట్టుగా కోడిపుంజులు ఆడుకునే వాళ్ళం మా ప్రజలు. మరి దానికి బదులు నాగార్జునసాగర్ కట్టించుకుంటే సస్యశ్యామలం అని చెప్పి మమ్మల్ని మోసం చేసి దిగువన నాగార్జునసాగర్ కట్టుకుంటే నీళ్లు ఎట్లొస్తాయని ఆలోచన లేని రాయలసీమ అజ్ఞానమైన ప్రజలు మోసం చేసి మీరు నాగార్జునసాగర్ కట్టించుకున్నారు. తర్వాత 2004లో పులిచింతల కడితే శ్రీశైలం ప్రాజెక్టు మీద నిర్వహణ సౌలభ్యం వస్తుందని చెప్పి పులిచింతల నిర్మాణం పూర్తి చేసుకొని శ్రీశైలం నుండి ఎడాపెడా నీళ్లు దోపిడీ చేస్తున్నారు. దాని తర్వాత రాష్ట్ర విభజన చట్టంలో మనమంతా అన్నదమ్ములు అని చెప్పి పోరాడుతూ రాయలసీమకి ఏం తీసుకురాకుండా పోలవరం ప్రాజెక్టును తీసుకొచ్చుకొని పోలవరం ప్రాజెక్టే ఆంధ్రులకు జీవనాడని చెప్పి పోలవరం ప్రాజెక్టు కట్టుకోవడం మొదలుపెట్టారు.
అది ఆలస్యం అవుతుంది అని చెప్పి 2016లో పట్టిసీమ ప్రాజెక్టు మొదలుపెట్టి ఈ నీళ్లన్నీ మిగులుతాయి, రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. మార్చి 29, 2016న అసెంబ్లీ సాక్షిగా 100 టీఎంసీల నీళ్లు శ్రీశైలం నిలబెట్టి ఇస్తాన వాళ్ళు మీరు మాట తప్పారు. పట్టిసీమ అయిన తర్వాత కూడా తీసుకుపోయారు. అంటే మమ్మల్ని 1953 నుండి మోసం చేస్తూనే ఉన్నారు. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు బదులుగా నాగార్జున సాగర్ అన్నారు, పులిచింతల అన్నారు, పట్టిసీమ అన్నారు, పోలవరం అన్నారు. ఈరోజు కొత్త డ్రామాకు తెరలేపారు మీరు బనకచర్ల అని. ముందు మా ప్రాజెక్టులో నీళ్లు మాకివ్వండి, మా నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తున్నాయి, మా నీళ్ళన్నీ శ్రీశైలంలో చేరుతున్నాయి. ఈ నీటి సంరక్షణ కోసం చేసే కార్యక్రమాలు చేపట్టని చెప్తూ చివరిగా మరొక విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి అని పోలవరం మీరు ఏమాత్రం మాట్లాడినా ఈ రాయలసీమ సమాజం కానీ, వెనకబడిన ప్రాంతాలు కానీ, ఉత్తరాంధ్ర కానీ సహించదని చెప్పి ఒక హెచ్చరికను మాత్రం ఇక్కడ నుండి జారీ చేస్తున్నాం. పోలవరం అన్నది మనసులో గాఢంగా ఉంది అని మేము భావిస్తూ ఉన్నాం. ఆ దాంట్లో నుండి బయటికి రండి అని చెప్పి మేము విన్నవిస్తూ ఉన్నాం. మీరు అమరావతి పోలవరం అంటుంటే రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రజలందరినీ కూడా మీరు కించపరిచినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఆ కించపరిచే మాటలు మానేసి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు 65% వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ మీరు అనుకుంటున్నట్లు అమరావతి పోలవరం అని మీరు ఏ మాటలు మాట్లాడుతున్నారో ఆ మాటలకు సంబంధించినంత వరకు కేవలం ఆంధ్రప్రదేశ్లో 13-14% భూభాగం మాత్రమే ఉంది, ప్రజలు ఉన్నారనేది గుర్తుంచుకొని మిగిలిన 85% ప్రజల యొక్క క్షేమాన్ని, 65% ఉన్న వెనకబడిన ప్రాంతాల క్షేమాన్ని కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంది. మీరు చాలా తెలివైన వారు, విజనరీ 2047 డాక్యుమెంట్ చేస్తున్నారు. కానీ ఒక చిన్న మిస్ లింక్ అవుతున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మొహానికి పౌడర్ వేసుకొని, స్నోలు వేసుకొని అందంగా కనపడాలన్నట్టుగా అమరావతి పోలవరంతో మీరు షో చేయాలనుకుంటే 65% భూభాగం ఉన్న దాంట్లో అంటే అది ఒక గుండెకాయ లాంటిదో, ఒక లివర్ లాంటిదో, ఒక కిడ్నీ లాంటిదో పక్షవాయు వచ్చి కాళ్ళు చేతులు చచ్చిపోతే ఆ బాడీ బాగుంటుందా? మీ అందమైన మొహాన్ని చూపించి మీరు పరిగెత్తగలరా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీకు చెప్పగలిగేంత గొప్పవాళ్ళం కాకపోయినా మీరు ఎందుకో ఎక్కడో ఒక లింక్ను మిస్ అయ్యారని చెప్పి మేము భావిస్తున్న సందర్భంలో మా విజ్ఞాపనను మీరు సుహృదయంగా తీసుకొని ఇక ఏమాత్రం కూడా అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం అంటే మేము సహించేది లేదని చెప్పి ఇక్కడ తాలూకా ఆఫీస్ నుండి మేము డిక్లేర్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అంటే అందరి ప్రదేశం అనేది మీరు డిక్లేర్ చేయాలి. ఈ ప్రాంతానికి కావాల్సినవన్నీ కూడా చేయాలి. ప్రజాప్రతినిధులు కూడా మూగ ప్రజాప్రతినిధులు కావద్దు. ఈ ప్రాంతం వాళ్ళు ఓట్లు వేస్తే మీకు భిక్ష పెడితే మీరు అధికారంలోకి వచ్చారు. ఈ ప్రాంతం కోసం మీరు నోరు తెరవండి. మీరు రాయలసీమ ప్రజల నుండి ఒత్తిడి ఉందని చెప్పి తెలుసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఇక్కడ పెట్టాలని చెప్పండి. ఇది చెప్పకపోతే రాయలసీమ సమాజంలో ఇప్పుడే గుసగుసలు వినపడుతున్నాయి. మీరంతా రాయలసీమలో ఉన్న ప్రజాప్రతినిధులంతా కట్టుబానిసలా అన్న భావన ఈరోజు ప్రజల్లో అందరిలో ఉంది. దాన్ని కన్ఫర్మ్ చేసే కార్యక్రమం మాత్రం చేపట్టకుండా మేము ప్రజల కోసం పనిచేసే వాళ్ళం, మేము ఆత్మవంచన చేసుకోం, ఈ ప్రాంతం కోసం పనిచేస్తామని నిరూపించుకోవాల్సిన తరుణం మీకు ఆసన్నమైంది. అసెంబ్లీలో మీరు ఉన్నారు, గట్టిగా మీరు పొరికేక పెట్టి ముఖ్యమంత్రి గారిని ఈ దిశగా కార్యక్రమాలు చేపట్టేలాగా చేపట్టాలని చెప్పి, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం ఏర్పాటు చేసే దిశగా చేయాలని చెప్పి, బడ్జెట్లు కేటాయిస్తూ రాయలసీమకు ప్రథమ ప్రాధాన్యత చేపట్టాలని చెప్పి, ప్రత్యేక ఇరిగేషన్ కమిషన్ ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ. రైతు.